Hello, welcome back to my channel. Hi అండి, ఈరోజు మేము మనం పట్టు చీరలు అయితే చూస్తున్నామండి. కొత్త స్టాక్ రెడీగా వచ్చేసింది. మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలి అంటే eight five triple zero eight seven nine zero సెవెన్కి కాల్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చి కుప్పడం ఎంబోజ్ శారీస్ అండి. ఇది వచ్చేసి ఎమరాల్డ్కి గ్రీన్ కలర్ మిక్సింగ్ కలర్ అండి. పైన ఎంబోజ్ వచ్చింది, మొత్తం ఫ్లవర్స్ బుటీస్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది. దీనికి rust colour border, rust colour పళ్ళు వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇదండి. ఇది కుప్పడం ఎంబోజ్డ్ శారీ. ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ప్యూర్ మగ్గాల మీద నేర్పించినాయండి, హ్యాండ్లూమ్ శారీస్, నో డౌట్ అండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అనేది కంటిన్యూగా వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్కి పింక్ కలర్ బోర్డర్ వచ్చింది, పింక్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా పింక్ కలరే వస్తుందండి, టమోటా పింక్. ఇది కూడా Kuppadam emboss sari, all over thread work ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ గ్రీన్ కల్నేత కలర్ అండి, కల్నేత మిక్స్ కలరు. బోర్డర్ వచ్చేసి నావీ బ్లూ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. నావీ బ్లూ రాలేదండి, బ్లూ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి పైట బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ బ్లూ కలర్ వచ్చాయి, రాయల్ బ్లూ కలర్ వచ్చాయి. బోర్డర్ ఏమో నావీ బ్లూ కలర్ వచ్చింది. ఇప్పుడు మీకు చూపించేవన్నీ కుప్పడం ఎంబోజ్డ్ శారీస్ అండి, హ్యాండ్లూమ్ శారీస్, మగ్గాల మీద చేనేతలు మగ్గాల మీద నేర్పించిన శారీస్ అండి.
ఆదివారం సోమవారం మేము మేము హైదరాబాద్
ఇది వచ్చేసి హనీ కలర్ లో టమాటో మిక్స్ కలర్ లాగా అనిపిస్తుంది.
మేము ఎప్పుడు వస్తాము?
నా royal blue colour border, royal blue royal blue colour blouse వచ్చాయి. ఇవన్నీ కల్నేత కాంబినేషన్స్ అండి. ఈ కలర్స్ చెప్పడానికి కూడా కొంచెం కష్టంగా ఉన్నాయి. మొత్తం ఓవరాల్ ఎంబోజ్ వస్తుందండి, ఓవరాల్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. చూడండి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. ఇప్పుడు మనం కొన్ని పట్టు చీరలు చూస్తే కట్టు చెంగు దగ్గర లోపల గ్యాప్ ఉంటాయి కదా బోర్డర్స్, అట్లా ఏం గ్యాప్ ఉండదు, ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇప్పుడు మీకు చూపించేవన్నీ కుప్పడం ఎంబోజ్డ్ శారీస్ ఏనండి. దాంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చింది అంటే ఆ స్క్రీన్ షాట్ తీసి నేను చెప్పిన నెంబర్కి, స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి అయితే కాల్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇవి, పవర్ లూమ్ మీద తయారు చేసినవి కదండి, హ్యాండ్లూమ్ శారీస్.
ఇది వచ్చేసి లావెండర్ కలర్ వచ్చిందండి. డార్క్ లావెండర్ కలర్ కి నావీ బ్లూ బోర్డర్ వచ్చింది, రాయల్ బ్లూ బ్లౌజ్ వచ్చింది. కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ లాగా అనిపిస్తుంది. ఇన్ కేస్ మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలి, ఈ ప్యాటర్న్ లో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ కావాలి అనుకుంటే కలర్ కాంబినేషన్స్ కూడా మీరు ఫోటో తీసి పెడితే అట్లానే నేపిచ్చి అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, టెన్ డేస్ అలా టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కి yellow colour border and yellow colour పైట్ వచ్చిందండి. మెజెంటో పింక్ అంటే డార్క్ పింక్ వచ్చింది. డార్క్ పింక్ కి ఎల్లో కలర్ వచ్చింది. Yellow colour border and yellow colour blouse వచ్చిందండి. బోర్డర్ ఏ కలర్ లో ఉంటుందో బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ అదే కలర్ లో ఉందండి. కొన్ని శారీస్ మాత్రమే కొంచెం డిఫరెంట్ గా బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి, ఈ పింక్ కలర్ శారీలో నీట్ గా కనిపిస్తుంది చూడండి, ఎంబోజ్ అయ్యింది శారీ. కుప్పడం ఎంబోజ్డ్ శారీస్ అండి. మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. మధ్య మధ్యలో gold and silver colour zari బుటీస్ మాత్రం ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇదండి. నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. బ్రింజాల్ కలర్ కి green colour, bottle green colour border and bottle green colour blouse వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది, బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చిందండి. చూడండి, బ్లౌజ్ కూడా థ్రెడ్ వర్క్ థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ కాదు. కొన్నిటికైతే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, కొన్నిటికి దీనికి మాత్రం థ్రెడ్ వర్క్ వచ్చింది. కిందేమో బోర్డర్, హ్యాండ్స్ కేమో బోర్డర్ వచ్చింది. బ్రింజాల్ కలర్ అండి. బ్రింజాల్ కలర్ కి మధ్యలో టూ బోర్డర్స్ అండి. ఇది పైన ఏమో లైట్ కలర్ బోర్డర్ వచ్చింది, కిందేమో dark bottle green colour border వచ్చింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ కి pink colour border and pink colour blouse వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ ఎంబోజ్డ్ వచ్చిందండి. బ్లౌజ్ ప్యాటర్న్ మొత్తం పింక్ కలర్ ఎంబోజ్డ్ వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి ఇట్లా బోర్డర్ అయితే వచ్చిందండి, కడ్డీ border. Light baby pink colour అండి, చాలా నీట్ గా ఉందండి, క్లాసీ లుక్ తో ఉంది. Light baby pink colour, baby pink colour కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా మొత్తం ఇన్ కేస్ ఇది లైట్ కలర్ అవటం వల్ల మీకు ఎంబోజ్ కనిపిస్తుందో లేదో అండి, మొత్తం బుటీ అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్ ఎంబోజ్డ్ అయితే వచ్చింది. కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్ కి బ్లూ కలర్ వచ్చిందండి. వెయిట్, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ కి గోల్డ్ కలర్ బోర్డర్ వచ్చింది అండ్ రాయల్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి.
సేమ్ బ్లౌజ్ కూడా ఎంబోజ్డ్ డిజైన్ అయితే వచ్చిందండి. ప్యాటర్న్ ఏమో హ్యాండ్స్కి వచ్చేసి ప్లెయిన్ బోర్డర్ వచ్చింది, గోల్డ్ కలర్ బోర్డర్ వచ్చింది. శారీ ఓవరాల్ శారీ అయితే ఇదండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. దీని పేరు కుప్పడం కుప్పడం ఎంబోజ్డ్ శారీస్ అండి. చెప్పాను కదా ఇందాక, మీకు ఏదన్నా కలర్ కాంబినేషన్ కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ చెప్తే టెన్ డేస్ తర్వాత మీరు కోరుకున్న కలర్ కాంబినేషన్లో అయితే శారీస్ అయితే అవైలబుల్గా దొరుకుతాయండి, చేపిచ్చిస్తాము. నెక్స్ట్ శారీ వచ్చేసి రామా గ్రీన్ శారీ అండి. రామా గ్రీన్ కి yellow colour border and yellow colour blouse అయితే వచ్చింది. కాంబినేషన్ వచ్చేసి రెడ్ కలర్ కి ఎల్లో కలర్ బోర్డర్ వచ్చిందండి. అలానే సేమ్ ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది, ఎంబోజ్డ్ బ్లౌజ్ వచ్చిందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ కి క్రీమ్ కలర్ థ్రెడ్ తో కల్నేత అండి. ఇది ఎగ్జాక్ట్ గా కలర్ కాంబినేషన్ చెప్పడానికి అయితే కలర్ నేమ్ రావట్లేదు. ఇది కల్నేత, క్లాసీ లుక్ ఉంటుందండి. దీనికి వచ్చేసి red colour border and red colour blouse వచ్చింది. ఇప్పుడు వస్తున్నాయి కదా పేస్టల్ కలర్స్, సేమ్ అంతేనండి, కొంచెం పేస్టల్ కలర్ లాగా ఉంటుంది కలర్ అయితే. కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రే కలర్ కి పర్పుల్ కలర్ థ్రెడ్ తో కల్నేత చేయటం అయితే జరిగిందండి. ఇది కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్ లో కనిపిస్తుంది, బట్ అయితే ఇది గ్రే కలర్ మిక్స్ ఉంది. దీనికి వచ్చేసి green colour parrot green colour border and parrot green colour blouse అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ అన్ని శారీస్ కి బ్లౌజ్ కూడా ఎంబోజ్డ్ వర్క్ అయితే వచ్చిందండి, థ్రెడ్ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ ఎక్కడ కట్టు చెంగు దగ్గర కూడా ఎక్కడ అయితే గ్యాప్ అయితే రాలేదు, కంప్లీట్ డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలి అన్నా కూడా మగ్గం మీద నేపిచ్చి అయితే ఇస్తామండి. తప్పకుండా మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అదైతే ఒక ఫోటో అయితే పెట్టాలండి. పెట్టి ఒక టెన్ డేస్ టైం పడుతుంది. మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్ అయితే నేపిచ్చి ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి honey and orange colour mixed sari ఉంది. దీనికి royal blue colour border and royal blue colour blue colour blouse వచ్చింది. ఇది కూడా కంప్లీట్ ఎంబోజ్డ్ వచ్చిందండి. మీకు ఇది పేస్టల్ కలర్ కాంబినేషన్ లాగా అనిపిస్తుంది, కంప్లీట్ ఎంబోజ్డ్ వచ్చింది చూడండి, ఎక్కడ గ్యాప్ అయితే లేదు. ఈ శారీస్ పేరు అయితే కుప్పడం ఎంబోజ్డ్ శారీస్ అండి. ప్రైస్ వచ్చేసి five thousand five hundred rupees అండి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా మగ్గాల మీద నేపిచ్చి అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఈ పక్కా హ్యాండ్లూమ్ శారీస్ అండి, పవర్ లూమ్ అయితే కాదు. మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి క్వాలిటీ చెక్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి Biscuit colour yellow colour mixed colour లాగా ఉందండి. దీనికి వచ్చేసి యాష్ కలర్ బార్డర్ వచ్చింది, యాష్ యాష్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. కంప్లీట్ ఎక్కడ అనేది మీకు మనకు కొన్ని పట్టు చీరలకి పట్టు చెంగు దగ్గర గ్యాప్ వస్తుంది కదండి డిజైన్ అనేది, ఇదైతే కంప్లీట్ ఎంబోజ్డ్ వచ్చింది, కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఎక్కడ గ్యాప్ అనేది అయితే రాలేదు. మీరే చూడండి, క్లియర్ గా కనిపిస్తుంది ఎంబోజ్డ్ వర్క్ అనేది. ఇది కొంచెం లైట్ కలర్ కదండి, నీట్ కనిపిస్తుంది. దీని మీద యాష్ కలర్ బుట్టీస్ వచ్చాయి మధ్య మధ్యలో. ఈ శారీస్ వచ్చేసి కుప్పడం మెరూన్ కలర్ అండి. ఇది కూడా కల్నేత కలరే. ఇది maroon colour, maroon maroon colour కి royal blue colour border and royal blue colour blouse వచ్చిందండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. థ్రెడ్ వర్క్ మధ్య మధ్యలో gold colour and ash colour బుటీస్ అయితే వచ్చాయి. చూడండి, క్లియర్ గా మీకు కనిపిస్తుంది. ఎక్కడైతే గ్యాప్ అయితే ఉండదండి. హ్యాండ్లూమ్ శారీస్ అండి, పవర్ లూమ్ అయితే కాదు. మీరు ఒకసారి చూడండి, క్లియర్ గా కనిపిస్తుంది. ఎక్కడ థ్రెడ్ వర్క్ అనేది మిస్ అవ్వలేదండి, మిస్ప్లేస్ అవ్వలేదు. మొత్తం కంప్లీట్ ఎంబోజింగ్ వర్క్ వచ్చిందండి. థ్రెడ్ వీవింగ్ అండి, ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్. ఇదిగోండి పళ్ళు, రాయల్ బ్లూ కలర్ పళ్ళు వచ్చిందండి. ఈ శారీస్ అన్ని కుప్పడం ఎంబోజ్డ్ శారీస్ అండి. ప్రైస్ వచ్చేసి five thousand five hundred rupees అండి. మీకు ఎవరికన్నా ఇవి కావాలి కలర్ కాంబినేషన్స్ అంటే నేను డిస్ప్లేలో ఇచ్చే నెంబర్ దగ్గర కాల్ చేయండి. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు మెసేజ్ చేస్తే, ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేయడం జరుగుతుందండి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలి అన్నా కూడా మగ్గాల మీద అయితే నేర్పించిస్తామండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. Okay, bye bye viewers.
Please subscribe my channel. Bye bye.
Packing చేయాలి.